Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్కి సంబంధించి selected candidates final web options ఏ విధంగా పెట్టుకోవాలి అనే ఇన్ఫర్మేషన్కి సంబంధించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ మనకు వెబ్ ఆప్షన్ సంబంధించి కూడా సో ఈ యొక్క వెల్ఫేర్ వైజ్గా అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. లైక్ బీసీ వెల్ఫేర్ కావచ్చు, మైనార్టీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్టీ వెల్ఫేర్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ వైజ్గా సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి అయితే మెసేజ్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు మెసేజ్ వచ్చినట్టయితే మీరు ఒక సెలెక్టెడ్ క్యాండిడేట్ అయినట్టయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మనకు వచ్చిన మెసేజ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ స్టెప్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మీకు మీకు సంబంధించిన ఎంప్లాయ్ ఐడి లేదా హాల్ టికెట్ నెంబర్ కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాలి. ఎంప్లాయ్ ఐడి వచ్చేసి ఏంటంటే మీరు గురుకుల రిక్రూట్మెంట్కి రాసి సెలెక్టెడ్ కాబడిన హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ తర్వాత వచ్చేసి పాస్వర్డ్ అనేది యాజ్ పర్ మీ యొక్క అప్లికేషన్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో డేట్ ఆఫ్ బర్త్ కూడా వచ్చేసి ఏంటంటే సో మీ డేటు, మీ మంత్, మీ ఇయర్ మాత్రమే ఎంటర్ చేయాలి. ఎటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ అయితే ఎంటర్ చేయకూడదు. అండ్ ఈ విధంగా మీ యొక్క hall ticket number, date of birth అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో సెలెక్టెడ్ క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇక్కడ కొన్ని మనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని రీడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క నేము అండ్ క్యాండిడేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, క్యాండిడేట్కి అలాట్ చేయబడిన సో ఇక్కడ లోకల్కి సంబంధించి zone and date of birth, candidate ఏ పోస్ట్కి అయితే సెలెక్ట్ చేయబడ్డాడో ఆ పోస్ట్కి సంబంధించి అండ్ ఏ సెక్టార్కి అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగిందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం సిస్టమ్ స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో టోటల్గా మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఉంటుంది. అండ్ ఉన్న వేకెన్సీస్లోకి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నట్లయితే సో ప్రజెంట్ వచ్చేసి తెలంగాణలో ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి టోటల్గా ఐదు డిగ్రీ కాలేజెస్ అయితే ఉన్నాయి ఉమెన్స్కి సంబంధించి. సో ఈ ఐదు డిగ్రీ కాలేజెస్కి మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఫస్ట్ ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దేనికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి, దేనికి సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలనేది మీరు క్లియర్గా డిసైడ్ కావాల్సి ఉంటుంది. అండ్ క్లియర్గా డిసైడ్ చేసుకున్న తర్వాత మీరు వాటిని పొజిషన్ వైజ్గా అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూస్తున్న లిస్ట్ వచ్చేసి నేను ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి జనగాంకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను, నెక్స్ట్ షాద్నగర్కి సెకండ్ ప్రియారిటీ, అండ్ సూర్యాపేటకు వచ్చేసి థర్డ్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను, నెక్స్ట్ దేవరకొండ వచ్చేసి ఫోర్త్ ప్రియారిటీ, నెక్స్ట్ మహబూబ్ నగర్ వచ్చేసి ఫిఫ్త్ ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాము. సో ఈ విధంగా మనం ప్రియారిటీ ఇవ్వాలి అనుకున్నప్పుడు సో మీరు ఫస్ట్ ప్రియారిటీ దేనికైతే ఇవ్వాలి అనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ మేము వచ్చేసి జనగాంకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఈ యొక్క జనగం పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం జనగంకి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మీరు ఇక్కడ ప్రియారిటీ ఇవ్వడం కోసం ఏదైతే సెలెక్ట్ చేశారో అది ఫస్ట్ పొజిషన్లో అయితే మనకు డిస్ప్లే అవుతుంది. అండ్ ఫస్ట్ పొజిషన్లో కనుక అది వచ్చినట్టయితే సో మీరు ఒకసారి అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆ విధంగా మీకు టోటల్గా ఫైవ్ కాలేజెస్ ఉంటే ఫైవ్ కాలేజెస్, సిక్స్ ప్లేసెస్ ఉంటే సిక్స్ ప్లేసెస్, ఒకవేళ మీరు స్కూలింగ్ సంబంధించిన వాళ్ళైతే టోటల్గా ట్వంటీ ఉంటే ట్వంటీ వరకు అన్నిటికీ మీరు సీరియల్ వైజ్గా అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మనకు టూ వేస్ అయితే ఉంటుంది. డైరెక్ట్గా మీరు దేనికైతే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారు, దేనికైతే సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నారో వాటిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా బై డిఫాల్ట్గా ఇక్కడ ఉన్న వాటిని డైరెక్ట్గా క్లిక్ చేసి అండ్ ఇక్కడ మనకు అవి డిస్ప్లే అయిన తర్వాత వాటిని పేజ్ అప్ చేయడం, పేజ్ డౌన్ చేయడం అయితే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డైరెక్ట్గా దేవరకొండ అనేది సెలెక్ట్ చేశారనుకోండి, దేవరకొండకు మీరు ఫోర్త్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటే సో దేవరకొండ అనే అంశం పైన క్లిక్ చేసి మనం ఇక్కడ మూవ్ డౌన్ పైన క్లిక్ చేస్తే అది ఫోర్త్ పొజిషన్కి వచ్చిన దాకా మనం మూవ్ చేయాల్సి ఉంటుంది. బట్ నేను చెప్పే క్లియర్ ప్రాసెస్ ప్రకారం మీరు వెళ్ళినట్టయితే ఈజీగా అవుతుంది. ఇలా మీకు ట్వంటీ కాలేజెస్ ఉన్నా కూడా ఫస్ట్ ప్రియారిటీ దేనికైతే ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని మనం ఫస్ట్ క్లిక్ చేస్తే అది బై డిఫాల్ట్గా ఇక్కడ మనకు ప్రియారిటీలోకి రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ప్రియారిటీ దేనికైతే ఇవ్వాలనుకుంటున్నారో దాన్ని క్లిక్ చేయగానే అది సెకండ్ పొజిషన్కి రావడం జరుగుతుంది. థర్డ్ ప్రియారిటీ దేనికైతే ఇవ్వాలనుకుంటున్నారో అది క్లిక్ చేయగానే థర్డ్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి మేము జనగాంకి అయితే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాం. సో జనగాంపై అయితే క్లిక్ చేస్తున్నాం. అండ్ వన్స్ ఈ విధంగా సో జనగాంకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుని జనగాం పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు ప్రియారిటీ ఆర్డర్ లిస్ట్లో ఫస్ట్లో వచ్చేసి జనగాం అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మనం సెకండ్ దేనికైతే ఇవ్వాలనుకున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో మేము ఇక్కడ సెకండ్ వచ్చేసి షాద్నగర్కి అయితే సెకండ్ ఇవ్వాలనుకుంటున్నాం. సో షాద్నగర్ పై అయితే క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ ఈ విధంగా మనం షాద్నగర్ పైన క్లిక్ చేయగానే షాద్నగర్ వచ్చేసి మళ్ళీ మనకి సెకండ్ పొజిషన్లో అయితే ఉంటుంది. ఫస్ట్ పొజిషన్లో వచ్చేసి జనగాం ఉంది, సెకండ్ పొజిషన్లో వచ్చేసి షాద్నగర్ ఉంది. అండ్ థర్డ్ పొజిషన్లో వచ్చేసి నేను సూర్యాపేట అయితే ఇవ్వాలనుకుంటున్నాను. జస్ట్ ఇక్కడ సూర్యాపేట పైన క్లిక్ చేయగానే మనకు థర్డ్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు థర్డ్ పొజిషన్ కావచ్చు and up to tenth position కావచ్చు, మీకు టోటల్గా డిస్ప్లే అయిన కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఎలా అయితే ఇవ్వాలనుకుంటున్నారో ఫస్ట్కు వాటి ఆర్డర్ అనేది రాసుకొని పెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత మీరు సో ఆప్షన్స్ క్లిక్ చేస్తూ రావాల్సి ఉంటుంది. ఇలా సెట్ చేసుకున్నట్టయితే మీకు ఈజీగా క్లియర్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇప్పుడు సూర్యాపేటకి థర్డ్ పొజిషన్ కాదు సెకండ్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటే జస్ట్ మనం ఇక్కడ ఈ సూర్యాపేట ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మూవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అది పైకి రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరు వాటి యొక్క పొజిషన్స్ కూడా చేంజ్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను దేవరకొండకి ఫోర్త్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇక్కడ దేవరకొండ ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. వన్స్ మనం క్లిక్ చేయగానే అది ఫోర్త్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ప్రజెంట్ దేవరకొండ వచ్చేసి ఫోర్త్ పొజిషన్కి రావడం జరిగింది. నెక్స్ట్ నేను మహబూబ్ నగర్కి వచ్చేసి ఫిఫ్త్ పొజిషన్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ వన్స్ ఈ విధంగా మహబూబ్నగర్ సంబంధించిన ఫిఫ్త్ పొజిషన్ పైన క్లిక్ చేయగానే అది పొజిషన్స్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఫస్ట్ వచ్చేసి జనగాం, సెకండ్ వచ్చేసి షాద్నగర్, థర్డ్ వచ్చేసి సూర్యాపేట, ఫోర్త్ వచ్చేసి దేవరకొండ, ఫిఫ్త్ వచ్చేసి మహబూబ్నగర్. ఇలా టోటల్గా వీటికి ప్రియారిటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ప్రియారిటీ ఇచ్చిన తర్వాత మీరు ఏమైనా పొజిషన్స్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే సో మనకి ఇక్కడ మూవ్ అండ్ డౌన్ అనే ఆప్షన్స్ అయితే ఉంటాయి. వీటిపైన క్లిక్ చేసి చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్నగర్ ఫస్ట్ ఆప్షన్ ఇవ్వాలి అనుకుంటే సో మనం మహబూబ్నగర్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మనం మూవ్ అప్ అనేది ఫైవ్ టైమ్స్ క్లిక్ చేస్తే అది మనకు ఫస్ట్ పొజిషన్ అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు ఏ పొజిషన్కి అయితే రావాలనుకుంటున్నారో అన్నిసార్లు అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇలా క్లిక్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత వీటి పొజిషన్స్ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. బట్ మేము వచ్చేసి ఈ విధంగానే ఇవ్వాలి అనుకుంటున్నాము. అండ్ ఆ తర్వాత జస్ట్ మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే టోటల్గా మనకు ఎన్ని కాలేజెస్ అయితే ఉంటాయో వాటికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అన్ని పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ ఇక్కడ మనకు సబ్మిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం మన యొక్క డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీరు పర్ఫెక్ట్గా ఇవ్వలేదు, వాటిని క్లియర్ చేయాలి అనుకుంటే మనకి ఇక్కడ రీసెట్ ఆప్షన్ ఉంటుంది. రీసెట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మళ్ళీ వెబ్ ఆప్షన్స్ అనేది కరెక్ట్ ఆర్డర్ అయితే ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ వన్స్ మనం సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ కన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. కన్ఫర్మేషన్ పైన క్లిక్ చేసినట్టయితే మళ్ళీ మనం డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్ ఫైనలైజ్ చేసే కంటే ముందు ఒకసారి డీటెయిల్స్ అన్ని క్లియర్గా అయితే వెరిఫై చేసుకోవాలి. సో ప్రజెంట్ అయితే మేము ఆర్డర్ కరెక్ట్గానే ఇచ్చాము. First order, second order, third order, fourth order, fifth order అన్ని క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి.
అండ్ వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ ట్యాబ్లో మనకు కన్ఫర్మేషన్ కోసం జస్ట్ ఓకే అయితే అడుగుతుంది. Are you sure want to submit అని జస్ట్ ఇక్కడ ఓకే పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే సబ్మిట్ కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత ఈ విధంగా you have already submitted your application, thank you అని అయితే చూపిస్తుంది. జస్ట్ మీరు ఇక్కడ ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించి వెబ్ ఆప్షన్స్ పెట్టినట్టుగా అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి అప్లికేషన్ యొక్క వెబ్ ఆప్షన్స్ ప్రింట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీ యొక్క ఎంప్లాయ్ ఐడి కావచ్చు, క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండ్ తర్వాత మీకు సంబంధించిన పోస్ట్ నేమ్, సో ఇలా సమ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ అదేవిధంగా మీ యొక్క లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఆ తర్వాత జస్ట్ మనం ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మనకు సంబంధించిన అప్లికేషన్ వెబ్ ఆప్షన్స్ పెట్టినట్టుగా ప్రింట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మీరు సిస్టమ్ యూజ్ చేస్తున్నట్టయితే దాన్ని ప్రింట్ తీసి సేవ్ చేసుకోవచ్చు, లేదా మీరు పీడిఎఫ్ ఫార్మాట్లోనైనా దాన్ని సేవ్ చేయొచ్చు. సో ఇది మనకు సంబంధించి ఈ యొక్క తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్కి సంబంధించి సో డిగ్రీ లెక్చరర్స్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.